తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు మా ప్రొద్దుటూరుకి మేడం గారు పద్మశ్రీ గారు, మన శ్రీరాములు గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ప్రత్యేక హోదా కానీ విభజన చట్టంలోది మనకు రాయలసీమ సంబంధించింది కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు నాయుడు స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పి ఓపెన్ చేశాడు. ఎక్కడ రాళ్ళు అక్కడే ఉన్నాయి. తర్వాత ఈ జిల్లావాసి జగన్మోహన్ రెడ్డి నేను మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా, ఉద్యోగాలు ఇస్తా, పరిశ్రమలు తెస్తా అనే అతడు ఒట్టి గాలి మాటలు అయినాయి. ఆడ కూడా కన్యతీర్థం కాడ ఓపెన్ చేశాడు, అక్కడ రాళ్ళు అక్కడే ఉన్నాయి. మొన్నటి దినం మహానాడు కడపలో జరిపినారు చంద్రబాబు గారు. కాంగ్రెస్ పార్టీగా మనం ఒక వాయిస్ ఇచ్చినాము, మీరు మహానాడులో చిత్తశుద్ధి ఉంటే ఉక్కు ఫ్యాక్టరీకి ప్రకటించాలని చెప్పి చెప్పాము. ఆ మాట స్పందించి ఆయన ప్రకటించినాడు, పది రోజుల్లో ఉక్కు ఫ్యాక్టరీ మేము వచ్చి పునాదులు వేసి దాన్ని స్థాపిస్తామని చెప్పి. పది రోజులు ఈ రోజుకు నిన్నటి దినానికి పది రోజులు అయిపోయినాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు ఏ ఉన్నాయో దాని మీద పోరాటాలు చేయాలని చెప్పి సంకల్పంతో మా మేడం గారు, మా రాష్ట్ర స్థాయి నాయకులందరం కలుసుకొని ఈరోజు మేము ఆ కంబల్దిన్నె దగ్గర, మైలవరం మండలం కంబల్దిన్నె దగ్గరికి మేము సందర్శించి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ మన రాయలసీమకి ఏమేమి కావాలో అవి వచ్చేంత వరకు దశల వారీగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేడం గారు ప్రొద్దుటూరుకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను.